హాయ్ అండి అందరికీ. నేను పిల్లల హాలిడేస్ అని ఆంధ్ర వచ్చాను కదండి. ఇదిగోండి, వచ్చిన తర్వాత మా అక్క వాళ్ళ పాప ఫంక్షన్ అవుతుందండి. అక్కడ మా అక్క వాళ్ళందరితో, మా అక్కలు వదినలు అందరూ, మా చుట్టాలందరూ కూడా ఆ రోజు నైటు ఇలాగా బూర్లు వండుతుండ్రండి. బూర్లు అంటారు మా సైడ్, మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు కానీ మా సైడ్ అయితే బూర్లు వండుతారు అంటారు. ఆ బూర్లు ఫంక్షన్ గురించి అని నైట్కే వండి పెట్టి మార్నింగ్ భోజనాల్లో పెడతారండి. అతను కనబడుతున్నాడు మా అన్నయ్య అండి. ఒక సైడ్ నుండి మా అన్నయ్య తింటూ ఉన్నాడు, ఒక సైడ్ నుండి మేమంతా కూడా బూరెలు చుడుతూ ఉన్నాము. ఇదిగో మా ఓన్ అన్నయ్య అండి, ఇతను వంట మాస్టర్ మా అన్నయ్య. ఆ భోజనాలకు వంటలు వండేది కూడా మా అన్నయ్యనండి. ఇదిగో వంటలు చేస్తాడు, ఆ బూరెలు మా అన్నయ్య వండుతాడండి. చాలా చాలా టేస్టీగా వండాడండి. పూర్ణం బూరెలు అండి, చాలా బాగున్నాయి ఇవి. ఈ వీడియో ఆ బూరెలు ఎలా వండుతారు, మేము ఫంక్షన్ నైట్కి ఏ విధంగా మేమంతా ఇచ్చేస్తాము, అందరం కలిపి పట్టుకొని ఏ విధంగా చేస్తామనేది ఈ వీడియో చేసి మీకు చూపిస్తానండి. అదిగో నైట్ మొత్తం మేమంతా అలా కూర్చొని అవన్నీ చుడితే మా అన్నయ్య వండి పెడతాడు. అవి మార్నింగ్ అందరికీ భోజనాల దగ్గరికి వేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు మీ ఊర్లో ఫంక్షన్స్ ఎలాగా చేస్తారు, ఏ విధంగా వండుతారో కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మేమైతే మార్నింగ్ అయితే పని ఎక్కువ అవుతుందని నైటే చేసి పెట్టుకొని రెడీ చేసుకొని పెట్టుకొని ఉంచుకుంటామండి. ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. అందుకనే నైట్ టైము మేము చుట్టుకొని నైట్ టైము బూరెలు వండుతామండి. మీరేం చేస్తారో నాకు కామెంట్ చేయండి.